Welcome to fact check. నేను వైష్ణవి. సముద్రంపై వెళ్తుంటే ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. అలాంటి సముద్రం మధ్యన చీలికొచ్చి ఆ చీలికపై వెళ్తూ ఉంటే మరెంత సంతోషంగా ఉంటుంది. చుట్టూ సముద్రం మధ్యలో దారి. ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఏఐతో మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఇలాంటి సుందర దృశ్యం మాత్రం సౌత్ కొరియాలో కనిపిస్తుంది. మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాం. అలా ఓ గంట పాటు నిజంగానే సముద్రం చీలనుంది. తర్వాత అక్కడ అలాంటి ఆనవాలు లేనట్లే కలిసిపోనుంది. ప్రతి సంవత్సరం వసంతకాలంలో దక్షిణ కొరియాలోని జిందో ద్వీపంలో ఒక అద్భుతమైన ప్రకృతి దృశ్యం అందరినీ మైమర్పిస్తాను. సముద్రం సుమారు గంట పాటు రెండుగా విడిపోతుంది. దాంతో జిందో మోడో ద్వీపాల్ని కలిపే రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన నలభై నుంచి అరవై మీటర్ల వెడల్పు గల మార్గం బయటపడుతుంది. ఈ అద్భుతాన్ని మోసెస్ మిరకిల్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది మోసే సముద్రాన్ని విడదీసిన బైబిల్ కథని గుర్తు చేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఫ్రెంచ్ రాయబారి పియర్ లాండి ఈ సంఘటనను చూసి దీన్ని మోసెన్ మిరాకిల్ అని వర్ణించారు. అప్పటి నుంచి ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ప్రకృతి అద్భుతాన్ని చూడటానికి ప్రతి సంవత్సరం Jindo miracle sea road festival నిర్వహిస్తారు. ఈ ఫెస్టివల్లో అక్కడ స్థానిక కళలు, సంగీతం, నృత్యాలు, సంప్రదాయ ఆహారాలు ప్రదర్శిస్తారు. ప్రత్యేకంగా గంగం సువోలే అనే సంప్రదాయ నృత్యం, స్కిత్కిమ్ గుట్ అనే ప్రత్యేక పూజ ప్రదర్శనలు, బుక్నోరి అనే డ్రమ్ ప్రదర్శనలు ఆకర్షణీయంగా ఉంటాయి. జిందో ద్వీపం దక్షిణ కొరియాలోని జోలో ప్రావిన్స్లో ఉంది. సియోల్ నుంచి బస్సు లేదా కారు ద్వారా వెళ్ళొచ్చు. సుమారు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలి. మోక్పో నగరం సమీపంలో ఉంది. అక్కడి నుంచి జిందోకి సులభంగా వెళ్ళొచ్చు. సముద్ర మార్గం బయటపడే సమయం కేవలం గంట మాత్రమే కాబట్టి ముందుగానే అక్కడికి చేరుకోవటం మంచిది. ఈ అద్భుతమైన సంఘటనను ప్రత్యక్షంగా చూడటం ఒక జీవితకాల అనుభవం. ప్రకృతి, సంస్కృతి, సంప్రదాయాల సమ్మేళనంగా ఉన్న ఈ ఫెస్టివల్ ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయే అనుభవాన్ని అందిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.